Welcome to the Crime Counter News India channel. వికారాబాద్ జిల్లా పరిగి నియోజకవర్గం 20న రక్తదాన శిబిరం ఏర్పాటు కుమ్మరి స్వామి. వికారాబాద్ జిల్లా కులకచర్ల మండల కేంద్రంలో చాపలగూడెం గ్రామానికి చెందిన కుమ్మరస్వామి జన్మదిన సందర్భంగా స్వామి అన్న అభిమానులు రక్తదాన శిబిరం ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. ఈ రోజు స్వామి అన్న జన్మదిన సందర్భంగా ఉదయం 10 గంటలకు చాపలగూడ నుంచి బైక్ ర్యాలీ నిర్వహిస్తున్నట్లు, ఆ తర్వాత పీవీఆర్ ఫంక్షన్ హాల్లో రక్తదాన శిబిరం ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున స్వామి అన్న అభిమానులు హాజరవుతున్నారని అన్నారు.
ఇటువంటి యువకుడు ఇంతవరకు మాకు మా గ్రామంలో బయటికి రాలేడు. ఈనాడు ఈ యువకుడు వచ్చినందుకు కొరకు మా మండలంలో ప్రతి ఒక్క యువకుడు ముందుకొచ్చి ఆయన ఎంతో సహకారం చేస్తున్నారు. అందరూ కూడా ఈ పుట్టినరోజు సందర్భంగా అందరూ మండలం వైజ్గా కానీ గండేడు ఇటువంటి మండలంలో వేరే మండలం నుంచి కూడా యూత్ సహకరించేందుకే ఆయన దగ్గరకు వస్తున్నారు. మరి ఘనంగా జరిగేటటువంటి కార్యక్రమం ఉన్నది. మరి ఈయన ఇప్పుడే కాదు, ఇంతవరకు 2-3 సంవత్సరాల నుంచి కూడా ఈ జన్మదిన కార్యక్రమం విజయవంతంగా చేసినటువంటి మనిషి మా యువకుడు, మా అల్లుడు స్వామి గారికి భగవంతుడు ఎల్లవేళలా సహకరించగలరని చెప్పి ముగిస్తున్నాం.
తమ్ముడు స్వామి గారి జన్మదిన వేడుకలను పురస్కరించుకొని మరి ఆ రోజు ఆ యొక్క కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుటకు మరి చుట్టుపక్కల ఉన్న యువత మరి మండలాల వారీగా, తాలూకా వారీగా అందరూ నిర్వహిద్దామని పెద్ద పెద్ద అంచనాలతో వారు మాకు సమాచారం ఇవ్వడం జరిగింది. అలాంటి సందర్భంలో మరి యువ నాయకులు స్వామి గారు సమాజ సేవకులు, అంతేకాకుండా ఏ చిన్న ఆపద ఉన్నా కూడా నేనంటూ ఉన్న మీ ఎంబడి ఖచ్చితంగా నా వంతు సాయం మీకు ఉంటుంది అనే వ్యక్తులలో మరి చిన్న వయసులో మొదటి స్థానంలో ఉన్న వ్యక్తి స్వామి గారు. అలాంటి వ్యక్తి జన్మదిన వేడుకలను ఈరోజు ఘనంగా జరుపుకోవడం, అలాంటి వేడుకలు ప్రతి సంవత్సరం జరుపుకుంటూ మరి రాబోయే 20వ తారీఖు గురువారం రోజు మరి మిత్రులు, తన శ్రేయోభిలాషులు, యువత అందరూ కలిసి ఆ యొక్క వేడుకను ఘనంగా జరుపుకోవాలని, మరి అలాంటి వేడుకలు స్వామిగారు ఎన్నెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా అతని సేవలు సమాజానికి అంకితం అవ్వాలని, మరి సమాజంలో అతనికి ఒక మంచి గుర్తింపు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మిత్రులంతా ఆ రోజు సహకరించి ఆ యొక్క జన్మదిన వేడుకలను ఘనంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నిర్వహించడానికి 2003 10th class batch మరియు స్వామి అన్న సైన్యం ఈ రెండు కలిసి 20వ తారీఖు జూన్ గురువారం రోజు మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహించదలిచినాము. దీంట్లో భాగంగా సమాజానికి ఈ బర్త్డే ద్వారా ఏమన్నా ఉపయోగపడతామనేటువంటి ఆలోచన చేసినప్పుడు మాకు తట్టినటువంటి ఒక ఆలోచన ఏంటంటే, సమాజంలో ఎంతో మంది ఈ రోజు రోడ్డు ప్రమాదం లోపల చాలా ఇబ్బంది పడి వాళ్ళు రక్తం లేక చాలా మంది ప్రాణాలు కోల్పోవడం జరుగుతుంది. అలాంటి వారందరి కోసం కూడా ఈ జన్మదిన సందర్భంగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసి ఒక 10 మందికి మనం కనుక సహాయపడగలిగితే అతని పుట్టినరోజు వేడుకలకు ఒక మంచి పేరు వస్తుందనేటువంటి ఉద్దేశంతో మా 10th class batch మరియు స్వామన్న సైన్యం వారి ఆధ్వర్యం లోపల చుట్టుపక్కల ఉన్నటువంటి యువత అందరూ కూడా కదలి వచ్చి ఈ కార్యక్రమం లోపల రక్తదానం చేస్తామని చెప్పి ముందుకొచ్చారు. అంతేకాకుండా వారికి రక్షణగా మా తరపున ఎవరైతే రక్తదానం చేస్తున్నారో వారందరికీ కూడా ఎల్లప్పుడూ రక్షణ కొరకు మేము వారందరికీ కూడా హెల్మెట్లు ఇద్దామని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. అదేవిధంగా ఆ రోజు సాయంత్రం పూట బర్త్డే వేడుకలు కూడా పెద్ద సంఖ్య లోపల అందరూ కూడా హాజరయ్యి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయగలుగుతారని చెప్పి కోరుకుంటూ ముగిస్తున్నాను.